మావోయిస్టులకు బిగ్ షాక్, పోలీసుల అదుపులోనే దేవ్జీ ఉన్నట్లు కథనాలు. మావోయిస్టులకు మరొక బిగ్ షాక్ తగిలింది. మావోయిస్ట్ పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు, జనరల్ సెక్రటరీ పార్టీ కార్య జనరల్ సెక్రటరీ దేవ్జీతో పాటు మరో యాభై మంది మావోయిస్టులు పోలీసులు అదుపులో ఉన్నట్టు తెలుస్తుంది. ఈ మా ఈ మేరకు దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ ఒక సంచలనమైన ప్రకటన విడుదల చేసింది. అంతేకాదు, వారిని కోర్టులో హాజరుపరచాలని డిమాండ్ చేసింది. ఎంఎం సారీ డీకే ఎస్జెడ్సి కార్యదర్శి వికల్ప్ పేరిట ఒక వెలువడిన లేఖలో హిడ్మా ఎన్కౌంటర్ గురించి కూడా వారు వెల్లడించారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన ప్రకటన విడుదల చేసినట్టుగా ఆ లేఖలో ఉంది. నవంబర్ నవంబర్ పద్దెనిమిది ఆంధ్రప్రదేశ్లోని మారేడుమిల్లిలో జరిగిన మారేడుమిల్లి అడవిలో జరిగిన బూటకపు ఎన్కౌంటర్లో హిడ్మా సహా ఆరుగురిని పోలీసులు హతమార్చారని ఆ లేఖలో ఆ లేఖలో పేర్కొన్నారు. మరునాడు నవంబర్ పంతొమ్మిది నాడు అదే ప్రాంతంలో సురేష్ శంకర్ సహా ఏడుగురిని బూటకపు ఎన్కౌంటర్ చేశారనేసి ఆ లేఖలో పే లేఖలో పేర్కొన్నారు. అదే సమయంలో వివిధ ప్రాంతాల వివిధ ప్రాంతాల్లో ఉన్న దేవ్జీ సహా యాభై మంది మందిని అదుపులోకి తీసుకున్నట్లు పేర్కొన్నారు. ఆయనతో దేవ్జీతో పాటు మిగిలిన యా మావోయిస్టులను కోర్టులో హాజరుపరచాలని డిమాండ్ చేశారు. బూటకపు ఎన్కౌంటర్లకు నిరసనగా ఈ నెల ముప్పైన ఛత్తీస్గఢ్ దండకారణ్య బంద్కు పిలుపు పిలుపునిచ్చారు. ఈ బంద్ విజయవంతం చేయాలనేసి దండ సెప్టెంబర్ విధ ఈ సెప్టెంబర్ సారీ ఈ నెల ముప్పైన ఛత్తీస్గఢ్ బంద్కు దండకారణ్య బంద్కు మావోయిస్టులు పిలుపునిచ్చారు. ఈ బంద్ను విజయవంతం చేయాలనేసి దండకారణ్య ప్రజలను కోరారు. సెప్టెంబర్ ఇరవై ఒకటిన కోసాదాదా, రాజుదాదాలను బూటకపు ఎన్కౌంటర్లో ప్రభుత్వం హతమార్చిందని వికల్ప్ ఆరోపించారు. గిరిజన ప్రజల రాజ్యాంగ హక్కులను విస్మరిస్తూ దండకారణ్యం మొత్తం సైనిక కంటోన్మెంట్గా రూపాంతరం చెందిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కార్పొరేట్ గనుల కోసమే లక్ష లక్ష చెట్లను నరికి నరికి వేస్తున్నారని, అభయారణ్యాల పేరుతో ఉన్న స్థానిక ప్రజల నిర్వాసితులను చేయడానికి నోటీసులు జారీ చేస్తున్నారని వికల్ప్ ఆ లేఖలో పేర్కొన్నారు. ఇది ఇది ఇలా ఉండగానే, వికల్ప్ పేరు ఉండగానే ఎంఎంసీ పేరు పైన మరొక లేఖను విడుదల చేశారు మావోయిస్టులు. దానిలో స్పష్టంగా జనవరి ఒకటిన మావోయిస్టులు అందరం ఆయుధాలు సహా లొంగిపోతామని, సాయుధ సాయుధ విరమణ పాటిస్తామనేసి, ప్రభుత్వం కల్పించే పునరావాసాన్ని తీసుకొని జనజీవన స్రవంతిలో కలుస్తామని ఆ లేఖలో స్పష్టం చేసుకున్నారు. కానీ రెండు లేఖల తేడా, డేట్ల మధ్య తేడా, తేదీల మధ్య తేడా ఉంది. కానీ రెండు లేఖల యొక్క సారాంశం విభిన్న కోణ కోణంలో ఉంది. ఎంఎంసి ఎంఎంసి మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ కమిటీ విడుదల చేసిన లేఖ లేఖలో మాత్రం స్పష్టంగా జనవరి ఒకటిన లొంగిపోతాం, అప్పటి వరకు మాకు టైం ఇవ్వండి, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ప్రభుత్వాలు సంయమనం పాటించాలని కోరారు. పూర్తిగా మావోయిస్టులు అందరం ఆయుధాలు సహా లొంగిపోతామనేసి వాళ్ళు చెప్పారు. కానీ ఇది ఇక్కడ D K S Z C special zonal committee వికల్ప్ పేరిట ఈ వీరు ఒక లేఖను విడుదల చేశారు. దీనిలో బూటకపు ఎన్కౌంటర్ నిరసనగా బంద్ను పాటించాలనేసి, నవంబర్ ముప్పైన బంద్ను పాటించాలనేసి వీరులు ఈ లేఖలో పేర్కొన్నారు. కానీ అంద దీన్ని బట్టి చూస్తే మనకు కూడా అర్థమవుతుంది, మావోయిస్ట్ పార్టీలో రెండు గ్రూపులుగా విభజించబడ్డాయి. ఒకటి స విరమణ చే సాయుధ విరమణ చేసి లొంగిపోవాలనేసి ఒక గ్రూపు, ఒక ఒక వర్గం వర్గం కోరుతుంటే, మరొక వర్గం ఇంకా ప్రభుత్వంతో మనం ఆయుధ పోరాటం సాయుధ పోరాటం చేద్దామనేసే విషయంలో వాళ్ళు స్పష్టంగా ఉన్నట్లు తెలుస్తుంది. దీంతోనే వాళ్ళు ఈ నెల ముప్పైన ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్లోని బంద్కు ఛత్తీస్గఢ్ దండకారణ్య బంద్కు పిలుపునిచ్చారు. ఏదేమైనప్పటికీ ప్రభుత్వం వీటిని ఉపేక్షించినట్టు కనబడట్లేదు. వాళ్ళను ఏమాత్రం చర్చలకు కానీ వాళ్ళను లేదు, లొంగిపోతే సరెండర్ అవ్వండి, లేకపోతే ఎన్కౌంటర్లు, రెండే ఆప్షన్లు ఉన్నాయి, సరెండర్ అవ్వాలి లేదంటే ఎన్కౌంటర్, ప్రభుత్వంతో పోరాడాలి. ఈ రెండే వాళ్ళకు ఎదుట ఉన్నాయి. కొంతమంది మావోయిస్టులు సరెండర్ అవి లొంగిపోయి ప్రభుత్వం అందించిన పాలసీలను, రివార్డులను తీసుకొని వాళ్ళు జనజీవన స్రవంతిలో కలుస్తున్నారు, కలిశారు. మరికొంత మాత్రం ప్రభుత్వం మరికొంత మాత్రం ప్రభుత్వంతో సాయుధ పోరాటం చేయాలనే ఉద్దేశంతోనే ఇంకా ఉన్నారు. కొంతమంది లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్న ఈ ఎవరైతే అర్బన్ నక్సల్స్ చేస్తున్నారో వారు చేసే ప్రకటనల పట్ల ఒకవేళ లొంగిపోతే వారిని అవమానకరంగా, అసహ్యంగా, అసభ్యంగా మాట్లాడుతున్నారు, యుద్ధ యుద్ధ ద్రోహిగా, పార్టీ ద్రోహిగా చూస్తున్నారు. సో ఇవన్నీ సందర్భాల్లో లొంగిపోవాల్సిన లొంగిపోదాం అనుకున్న మావోయిస్టులకు కూడా లొంగనీయకుండా ఈ అర్బన్ నక్సల్ చేస్తున్నారు. సో ఏదేమైనప్పటికీ March thirty first two thousand twenty six deadline పెట్టుకుంది కేంద్ర ప్రభుత్వం. స్పష్టంగా అప్పటి వరకు మావోయిస్టులను పూర్తిగా రూపుమాపాలనేసి ఒక కృత నిశ్చయంతో ఉన్నట్టు స్పష్టంగా కనబడుతుంది.